హాయ్ హలో అందరికీ, welcome to your channel. ఈరోజు కిచెన్లో ఉన్న వాటితోనే మంచి రుచిగా సాఫ్ట్గా ఐస్ క్రీమ్ని క్లియర్గా చూపించబోతున్నాను. ఈ ఐస్ క్రీమ్ ఎలాంటి క్రీము, బీటరు, మీగడ, ఫ్రెష్ క్రీము, మిల్క్ పౌడర్ ఏమీ లేకపోయినా సింపుల్ అండ్ క్రీమీగా వస్తుంది. అది ఎలానో ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అది ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపించబోతున్నాను. ఒక స్టవ్ ఆన్ చేసి హాఫ్ లీటర్ ఫుల్ ఫ్లాట్ మిల్క్ని పోసుకొని ఇలా కలుపుకుంటూ ఇలా మీగడ సైడ్ అంతా అనుకుంటూ మరిగించుకోవాలి. ఇది మరిగించుకునేలోపు ఒక 20 జీడిపప్పుల్ని వేడి నీళ్ళు పోసి ఒక 20 మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానబెట్టుకున్న జీడిపప్పుని మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. ఇలా అంతా పేస్ట్ అయిపోయాక పక్కన పెట్టేసి పాలు బాగా మరిగాయి. హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ వరకు మరిగించుకున్నాక కాజు పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక పాలల్లో కొద్దిగా సాఫ్రాన్ వేసి ఇలా నానబెట్టుకున్న పాలను పోసుకొని కలుపుతుంటే ఎల్లో కలర్గా వస్తుంది సాఫ్రాన్ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కొద్దిగా చిక్కపడాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకున్నాక మిక్సీ జార్లో వేసేసి ఈ ఐస్ క్రీమ్కి షుగర్ ఏమీ వాడకుండా బెల్లంతో ఐస్ క్రీమ్ చేస్తున్నాను. ఈ స్వీట్కి సరిపడా ఒక 3 స్పూన్స్ బెల్లం వేసుకొని ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా నురుగు వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చిన్న టీ గ్లాసుల్లో అయినా ఐస్ క్రీమ్ పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
కుల్ఫీ స్లైసెస్ లాగా కట్ చేసి చూపించబోతున్నాను.
ఇలా రౌండ్ బౌల్లో పోసేసి డ్రై ఫ్రూట్స్ని ఇలా అన్నీ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ 8 to 10 hours freeze చేసుకోవాలి. ఇలా కవర్ కానీ అల్యూమినియం ఫాయిల్ కవర్ కానీ పెట్టుకొని ఐస్ తయారవ్వకుండా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. 8 to 10 hours పెట్టుకున్నాక తీసి చూద్దాం. ఇదంతా తీసాక కవర్ను కూడా తీస్తే ఐస్ క్రీమ్ అనేది చాలా చక్కగా వచ్చింది. బాగుంది ఐస్ క్రీమ్ అనేది. ఇలా కట్ చేసి చూపిస్తాను. టర్న్ చేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఈ స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి.
ఈ ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్టీ అండ్ బెల్లంతో చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఐస్ క్రీమ్ నేను చెప్పినట్టు మీరు చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.